ఒక ఆవిడ ఉంటుందండి, వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేస్తుంది. కోడలు వస్తుంది ఇంటికి. పక్కింటి ఆవిడ అడుగుతుంది, ఏమండి మీ కోడలు ఎలా ఉంటుంది, బాగానే ఉంటుందా, మంచిదేనా అని అడుగుతుంది. అప్పుడు ఆమె ఏమంటుందంటే, ఏం మంచిగానో ఏమండి, పొద్దున 8 వరకు లేవదు, నిద్రనే లేవదు, లేచిన తర్వాత ఏ పని చేయదు, వంట చేయదు, ఏమీ చేయదు. ఆ తర్వాత మా అబ్బాయితో అంటుంది, బయటికి వెళ్ళి తినద్దాం రండి అని అంటుంది. అస్సలు ఎలాంటి కొంచెమన్నా బాధ్యతాయుతంగా ప్రవర్తించదండి అని చెబుతుంది. అప్పుడు ఆ పక్కింటి ఆవిడ ఇంకొకటి అడుగుతుంది, ఏంటంటే ఈ మధ్య మీ అమ్మాయి కూడా పెళ్ళి అయింది కదండి, మరి మీ అల్లుడు ఎలాంటి వాడండి అని అడుగుతుంది. అప్పుడు ఆమె చెబుతుంది, చాలా మంచివాడండి, మా అమ్మాయిని 9 వరకు కూడా పడుకున్నా లేపడు, నిద్ర లేపడు, ఏ పని చెప్పనియడు, చేయనియడు, వంట కూడా మా అమ్మాయి చేసే అవసరం లేదు, ఆయన అంటాడు బయటికి వెళ్ళి తినేద్దాంలే ఎందుకు కష్టపడతావని అంటాడు, చాలా మంచివాడండి అని అంటాడు. అంటే మిత్రులారా, ఇక్కడ చూసారా రెండు రకాల ఆలోచన విధానం. కోడల విషయంలో అయితే ఒక రకంగా, కూతురు విషయంలో అయితే ఒక రకంగా, ఒకే విషయాన్ని రెండు రకాలుగా మాట్లాడుతుంది. అంటే ఈ రెండు రకాలైనటువంటి ఆలోచన విధానం అనేటటువంటిది సరి అయింది కాదు. అందు గురించి కూతురు విషయంలో ఏ విధంగానైతే సంతోషంగా ఉంటున్నావో కోడలు విషయంలో కూడా అదే విధంగా సంతోషంగా ఉండు.